ఎప్పుడన్నా మీరు అనుమతిస్తే ఆ బైరాన్ పెళ్ళను ఒకసారి చూసొద్దాం.
పోదాం తప్పకుండా.
అక్కడనే పుట్టిన, అక్కడనే ఆ గాలి వీచింది అన్నప్పుడు నేను సాయుధ తెలంగాణ పోరాటాన్ని మీ నుంచి మీ నుంచి మీ నుంచి నేర్చుకోవడం ఈ సుతపాండిత్యం ద్వారా, అంటే చరిత్ర పుస్తకాలనే కాకుండా సుతపాండిత్యం అంటే మౌఖికంగా వినడము, మౌఖికంగా మెమరీలో ఉండడం, ఆ రీతిగా అటు సాయుధ తెలంగాణ పోరాటాన్ని చదువుకోవడం వీలుపడ్డది. అలాగనే అరవై సంవత్సరాల పరాయి పాలనలో నా అమ్మ చెరబడ్డ నేపథ్యాన్ని కూడా చదువుకోవడానికి వీలుపడ్డది. ఇక వచ్చిన అధికారం వచ్చిన పదేళ్ళల్లా ఏమైందో నాకంటే మీకే ఎక్కువ తెలుసు. కానీ ఒక్కటి లీడరు చెప్పు.
అంటే ఇక్కడ ఒక మాట ఉన్నదన్న, మేమందరం ప్రత్యక్ష రాజకీయాలలో ఉండడం వల్ల, మేము ప్రత్యర్థి రాజకీయ పార్టీలకు నాయకులు అవ్వడం వల్ల, మేము లేవనెత్తుతున్న అంశాలను వాళ్ళు అలవోకగా ఇది రాజకీయ నేపథ్యంతో కూడుకున్న ఆరోపణ, ఇందులో పెద్ద పసలేదు, అద్భుతమైన తెలంగాణను, బంగారు తెలంగాణను మేము నిర్మించినాం, ప్రపంచానికే తెలంగాణ నెంబర్ వన్ ఒక మోడల్ అని వాళ్ళు జవాబు చెప్పుకోవడానికి ఉన్నది. కానీ మీలాంటి మీలాంటి వాళ్ళు పల్లె నీకు వందనాలమ్మా అని తెలంగాణ పల్లెల యొక్క జీవన విధానాన్ని, ప్రజల యొక్క ఆలోచనను, ప్రజల ఆలోచననే ఆలంబన చేసుకొని ముందుకు నడిచిన మీరు ఈ పరిస్థితులను వివరిస్తే నిజంగానే తెలంగాణ బంగారు తెలంగాణ అయిందా, నిజంగానే ఈ తెలంగాణలో ప్రజలకు పాలకులు స్వేచ్ఛనిచ్చిండ్రా అనేది తెలుసుకోవాలని, ప్రజలకు తెలవాలనేది నా ఆలోచన.
మంచి మాట నాన్న, మంచి ప్రశ్న. పదేళ్ళల్లా బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని సారు కంగారెత్తిచ్చాడు జనాలకు. బంగారం అంటే ఇదివరకే చెప్పాను నేను, బంగారము అనగా అంగడి,
ఓ బంగారం అంటే అంగడా?
అంగడే.
ఓకే,
అక్కడ అమ్ముకోవడం కొనుక్కోవడం కానీ ఇథిక్స్ మానవ విలువలేముండే అక్కడ.
నాకు కొత్త నాకు కొత్త అంశం ఓకే అన్నా
బంగారం అంటే అంగడే. అందుకోసం ఇక్కడ ప్రతిదీ అంగడే అయింది. ఇక్కడ
అన్నా
ఇక్కడ ప్రతిదీ అంగడే అయింది ఆ బంగారం పేరు మీద. నిజంగా ఇది స్వర్ణము అంటే బంగారము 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 బంగారం అని నాకు తెలిసి బంగారం అనేది మానవ జీవితంలో చాలా అతి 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 విలువ తక్కువ శబ్దం.
ఎందుకంటే ప్రజలు భ్రమలో ఉంటారు కదా, బంగారం అనంగానే బంగారం వండుకొని తినరు కదా.
అవును.
కానీ నన్ను కన్నా ఈ మట్టి కంటే, ఈ మట్టి పిడికడు మట్టి కంటే వెయ్యి కిలాల బంగారము దాని వేటు రాదు నాన్న. అందుకోసం సారు మనకు బంగారం అని మనకు కంగారిస్తే ఆ బంగారం ఎంత మనం పరిగెత్తుతుంటే బంగారాన్ని తలదన్నిన వేల ఎకరాలను సారు కాజేసుడు మొదలుపెట్టాడు. ఏ ప్రజలకు ఇక్కడేం స్వేచ్ఛ లేదు. ప్రజాస్వామ్యముతో, ప్రజల రాజ్యముతో, ప్రజల భిక్షతో వచ్చిన అధికారాలు సారు కుటుంబ పాలన అయింది. సారు మాట్లాడిందే వేదమైంది. అక్కడ మనకు మొత్తము నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో తతిమలు ఇతరులు గెలిచిన విషయాన్ని పక్కన పెడితే సారు గెలిపించుకున్నోళ్ళు సారు.